పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రజలు, వాహన చోదకులు తప్పనిసరిగా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని డీసీపీ శివప్రసాద్ రెడ్డి సూచించారు. రోడ్డు సురక్ష అభయాన్ రెండు వేల ఇరవై ఆరు నినాదంతో రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా ఆర్డీఓ కార్యాలయం కూడలి నుంచి ఎంజీఎం కూడలి వరకు ద్విచక్ర వాహనాల అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఇందులో డీసీపీ శివప్రసాద్ రెడ్డి, ఆర్టీఏ అధికారులు జైపాల్, శోభన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని పిలుపునిచ్చారు.
చెప్పడం జరిగింది.
తెలుసు, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రోజు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎంతో గవర్నమెంట్ కానీ, డిపార్ట్మెంట్ కానీ, ఆర్టీఏ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్నో కండక్ట్ చేస్తున్నా కూడా ఈ కాలంలో యూత్ కానీ ఇంకా పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, రెగ్యులర్గా జరుగుతున్న ఈ యాక్సిడెంట్స్ని కంట్రోల్ చేయడం కోసం ఈ రోడ్డు భద్రత ఏదైతే ఈ సేఫ్టీ హెల్మెట్ పెట్టుకోవాలి.
టూ వీలర్స్, మోటార్ సైకిల్ తోలే వాళ్ళు హెల్మెట్ పెట్టుకుంటున్నారు, కానీ బిఐఎస్ స్టాండర్డ్ లేని హెల్మెట్ పెట్టుకుంటున్నారు. బిఐఎస్ స్టాండర్డ్ ఉన్న హెల్మెట్ పెట్టుకుంటేనే మనకు సేఫ్. ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి హెల్మెట్ బెల్టే ఉండట్లేదు. ఏం ఉపయోగం? కేవలం ఏంటంటే చలానా బారిన పడకుండా హెల్మెట్ పెట్టుకుంటున్నారు, కానీ బెల్ట్ లేని హెల్మెట్ పెట్టుకుంటే ఉపయోగం ఊడిపోతుంది, యాక్సిడెంట్లో నిలబడదు. బెల్ట్ అది కూడా బెల్ట్ కూడా ఏంటంటే టైట్గా పెట్టుకోవాలి, ఊరికే ఇట్లా లూజ్ తగిలించుకుంటున్నారు. అట్లా పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదండి. దయచేసి బిఐఎస్ స్టాండర్డ్ ఉన్న హెల్మెట్స్ కొనుక్కొని దానికి ఏదైతే బెల్ట్ ఉంటుందో బెల్ట్ జాగ్రత్తగా టైటన్గా ఉండాలి. అది లూజ్గా బెల్ట్ ఉంటే హెల్మెట్ ఎగిరిపోద్దండి, యాక్సిడెంట్ అవ్వాలి. ఇవన్నీ పాటించాలని నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాను. Thank you.